అలాగే నన్ను నువ్వు
దండం పెట్టుకో. ఓకే అండి, బాయ్ అండి. లైవ్ బంద్ చేస్తున్నాను, ఎందుకంటే ఒక రీల్స్ చేయబోతున్నాను.
హాయ్ అండి, బాయ్ అండి. నువ్వు ఇంకోటి పెట్టని నేను చెప్పాలా పట్టు పట్టుకుని? మీ తెలుగులు మింగేయటాలు తెలుసు, ఎదటోళ్ళకి ముద్దెట్టాలని తెలియదు.
బాయ్ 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 అందరికి బాయ్.
అమ్మగారు చూడండి, జనాలు వేసిన డబ్బులతో ఇగో ఇంత మంచి కారు కొన్నారు. నన్ను డ్రైవర్గా పెట్టుకుని నెలకు ఒక పదిహేను వేలు జీతాలు ఇస్తున్నారు.
అలాగే ఇలా ఇస్తే ఇంతనే ఉందమ్మా, బాగానే ఉంది.
అమ్మగారు కొంచెం చెప్పులు ఇస్తారా ఇక్కడ?
ఈ సాయికి కొత్త సంవత్సరం నెల కొత్త సంవత్సరం లాస్ట్ ఇయర్లో వీడు ఒక పాత కారు అన్న కొనాలని నేను కోరుకుంటున్నాను.
అమ్మ అమ్మ చెప్పులు ఇప్పండి.
ఆ కారులో నేను తిరగాలి. ఇప్పుడు ఒక పులి వచ్చింది అనుకోండి, ఎవరు రన్నింగ్ మొదలెడతారో చెప్పాలి ముందు. ఫస్ట్ రన్నింగ్ నేనే, ఫస్ట్ నేనే.
ఫస్ట్ మీరే, ఫస్ట్ మీరే అమ్మా.
గుడ్డలు ఇప్పి మరీ పరిగెట్టేస్తాను. ఇంకా ఇంకే పీత ఉన్నాడో పరిగెట్టలేడు వాడు. పొట్ట ఏంటి అలా తొమ్మిది నెలలు వచ్చేసింది.
నాకా నిన్నటి ఫుల్ తిండి.
తిండి తినకమ్మా,
దామ్మా ఇటుక చెప్పులు ఇప్పేయమ్మా.
ఇప్పుతానులే అక్కడికి, అక్కడ గుళ్ళోకి వెళ్ళకుండా పక్కన ఇప్పుతాను.
లేదు నువ్వు ఇప్పు ఇక్కడ.
ఇక్కడే ఇప్పినా
దండం పెట్టుకుందిరా.
చెప్పులు ఇప్పాలమ్మా, ఎందుకంటే దేవుడు కదా.
నాకు తెలుసు.
అమ్మా వచ్చేయి.
పోషమ్మ తల్లి తెలుసా అమ్మా మీకు? పోషమ్మ
టాటా అమ్మా, దండం పెట్టుకో.
తండ్రి అందరూ బాగుండాలి, అందరూ లైఫ్.
తల్లి అమ్మ, పోషమ్మ తల్లి అమ్మ.